Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలము దేవుని వాగ్దానం యెషయా గ్రంథము 61వ అధ్యాయము 7వ వచనం, రెట్టింపు ఘనత నొందుదురు. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. రెట్టింపు ఘనత నొందుదురు. ఉదయకాలం దేవుడు మనకి రెట్టింపు ఘనతను అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తున్నాడు అనమాట. మనం కొన్నిసార్లు అనేకమైన నిందల ద్వారా, అవమానాల ద్వారా, చెప్పుకోలేని పరిస్థితుల ద్వారా మనం వెళ్తూ ఉండవచ్చు. సో ఈ సమయంలో మనం అనుకుంటాం మన జీవితంలో మనకెక్కడ ఈ ఘనత అని. అయితే దేవుడు ఉదయకాలం మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, రెట్టింపు ఘనత నొందుదురు. ఎప్పుడైతే మనము మనకున్న పరిస్థితులను బట్టి మనము ఎక్స్పెక్ట్ చేయం, సో దేవుడు నా జీవితంలో నన్ను ఈ విధంగా ఆశీర్వదిస్తాడని మనం అనుకోం. కానీ దేవుడు ఉదయకాలం మనకు జ్ఞాపకం చేస్తున్నాడు, రెట్టింపు ఘనత నొందుదురు అని. అంటే ఆ అధ్యాయం అంతా కూడా మనం చదివినట్లయితే రకరకాల పరిస్థితుల గుండా వెళ్ళినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. అవి ఎలాంటి పరిస్థితులు అయినప్పటికీ, నలిగిన హృదయం అయినప్పటికీ, సో కొన్నిసార్లు విడుదల లేని పరిస్థితులు మనం అనుభవిస్తూ ఉండవచ్చు, బంధింపబడిన పరిస్థితులు అనుభవిస్తూ ఉండవచ్చు, అంటే ప్రతినిత్యము దుఃఖాన్ని నీవు అనుభవిస్తూ ఉండవచ్చు. అయితే నీవు ఉన్నటువంటి స్థలంలో అది నీకు అంటే ఎలా ఒక పాడుగా, ఒక నాశనంగా నీకు అనిపిస్తూ ఉండవచ్చు. ఇలాంటి స్థలంలో నేనున్నాను, సో నా జీవితంలో నాకెప్పుడు ఈ వర్ధిలత, ఈ ఘనత, నేనెప్పుడు ఈ యొక్క రెట్టింపు ఘనతకు అర్హుడవుతానని ఉదయకాలం ఆలోచిస్తూ ఉన్నావేమో. దేవుడిని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, రెట్టింపు ఘనత నొందురని. మన అవమానంనకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగం అనుభవించి వారు సంతోషింతురు. వారు తమ దేశంలో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. ఏలైనగా న్యాయం చేయుట యెహోవానగు నాకిష్టము. చూసారా, దేవుడు న్యాయం చేసేటువంటి దేవుడు. సో న్యాయం చేయుట యందు దేవుడు ఇష్టపడేటువంటి దేవుడు అనమాట. ఉదయకాలం నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, సో నీ జీవితంలో నీవు వెళ్చున్నటువంటి ఆ సత్యమైన మార్గమును బట్టి, నీవు నడుస్తున్నటువంటి ఆ న్యాయమైనటువంటి మార్గంలో దేవుడు, న్యాయస్థుడైనటువంటి దేవుడు న్యాయం చేయుట యెహోవానగు నాకు ఇష్టమని ఉదయకాలం మాట్లాడుతూ ఉన్నాడు. సో మనం ఆ విధంగా ఉంటే అన్ని పరిస్థితుల్లో కూడా దేవుడు మనకి రెట్టింపు ఘనతను అనుగ్రహించే దేవుడు అనమాట. సో మనం సంఖ్యాకాండం 22వ అధ్యాయం 17వ వచనం చదివినట్లయితే, నేను నీకు బహుఘనత కలగజేసేదను. ఇక్కడ బిలాంతో బాలాకు సెలవిచ్చినటువంటి మాటలు అనమాట. నేను నీకు బహుఘనత కలగజేసేదను అంటే ఒక మనుష్యుడు సెలవిచ్చిన మాటను బట్టి బిలాము దేవుని యొక్క మాటను ధిక్కరించి వెళ్ళడానికి ప్రయత్నించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. అయినప్పటికీ దేవుడు నోరులేని గార్ధబముకు మాటలనిచ్చి బిలాముకు బుద్ధి కలిగేలా చేస్తూ వచ్చాడు. అయ్యో, ఆ ఆశీర్వాదము, ఆ ఘనత దేవుని ద్వారానే మనం పొందగలం, కానీ ఏ మనుషుని ద్వారా కూడా మనం పొందలేం. ఉదయకాలం మనం కూడా ఆ యొక్క ఘనత కోసం, ఐశ్వర్యం కోసం, ధన సమృద్ధి కోసం అంటే రకరకాల ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాం. సో ఆ ప్రయత్నాలన్నీ చేసిన తర్వాత ఎప్పుడైతే విఫలం అవుతామో అప్పుడు మనం దేవుని దగ్గరకు వచ్చే వారంగా ఉంటాం. ఉదయకాలం దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు, ఇక్కడ నేను నీకు బహుఘనత కలగజేసేదను అంటే ఒక మనుషుడి మాట సెలవిస్తా ఉన్నాడు. అయితే మన దేవుడు మనకి ఘనతనిచ్చే దేవుడు, రెట్టింపు ఘనతను అనుగ్రహించే దేవుడు అన్నట్టు. ప్రసంగి గ్రంథం 6వ అధ్యాయం 2వ వచనం చదివితే, దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధిని ఘనతను అనుగ్రహించును, అతడేమి కోరినను అది అతనికి తక్కువ కాకుండాను. సొలొమోను అన్ని అనుభవించి దేవుని యొక్క వాక్యంలో రాయబడినటువంటి విధానంగా దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధిని ఘనతను అనుగ్రహించును. దేవుడు ఒక్కడే సో ఈ సమృద్ధిని అనుగ్రహించే దేవుడు. దేవుడు మాత్రమే మనకి ఘనత కలిగించేటువంటి దేవుడు అంట. మనం ఏం కోరినా కూడా మనకి తక్కువ కాకుండా అనుగ్రహించే దేవుడు. ఆ తక్కువ కాకుండా అనుగ్రహించిన దానిలో అనుభవించే శక్తిని కూడా ఆయన మనకు అనుగ్రహిస్తాడు. అయితే దేవునికి అనుకూలమైన మార్గంలో మనం నడవలేకపోతే సో అనుభవించే శక్తిని దేవుడు మనకి ప్రసాదించడు. దేవుని యొక్క వాక్యంలోని మాటలు రాయబడుతూ వచ్చాయి. సో మనం కొన్నిసార్లు ఎదుట ఉన్న దాన్ని అనుభవించే దానికన్నా దానికి బదులుగా రకరకాల ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాం. దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చింది, మనస్సు అడియాశలు కలిగి తిరుగులాట కన్నా ఎదుటనున్న దానిని అనుభవించుట మేలు అని. అంటే మన జీవితంలో రకరకాల మన ప్రయత్నాలు చేస్తుంటాం. రకరకాల అయ్యో నేను ఇలా వెళ్తే ఈ విధంగా ఘనత పొందగలను, నేను ఈ విధంగా వెళ్తే ఈ విధంగా నేను ఐశ్వర్యం పొందగలను, సో ఈ విధంగా వెళ్తే నేను ఎక్కువ అంటే ఏదైనా కూడా మనము ధనధాన్య సమృద్ధిని ఎక్కువగా మనం సంపాదించుకోగలము అని మనం ఓన్ ప్లాన్స్ చేసుకుంటూ ఉంటాం కొన్నిసార్లు. అయితే దేవుని యొక్క వాక్యంలో రాయబడినట్టు విధానంగా దేవుడు ఒక్కడే మనకి ధనధాన్య సమృద్ధిని ఘనతను అనుగ్రహించేటువంటి దేవుడు అనమాట. సో మన దేవుని యొక్క వాక్యంలో సెలవిచ్చిన విధానంగా ఎప్పుడైతే మనము దేవుని వైపు చూస్తామో దేవుడు తప్పకుండా మనకి రెట్టింపు ఘనతనిచ్చేటువంటి దేవుడు. మనం పొందిన అవమానానికి ప్రతిగా, నిందకు ప్రతిగా దేవుడు మన దేశంలో మనము నివసిస్తున్నటువంటి ఆ ప్రాంతంలోనే రెట్టింపు భాగంనకు మనల్ని కర్తలుగా ఆయన చేస్తాడనమాట. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్ని పరిస్థితుల్లో మనం అన్వయించుకోలాగున దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభువా.
రెట్టింపు ఘనత నొందుదురు అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారికి ఉన్న పరిస్థితులన్నింటినీ కూడా మీరు ఎరుగుదురు. ఉదయకాలం వారు వెళ్తున్న ప్రతి పరిస్థితిని మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభా, అన్ని పరిస్థితుల్లో మీ రెట్టింపు ఘనతను, ధనధాన్య సమృద్ధిని, బహు ఘనతను ప్రభా అన్ని విధాలా మీరు అనుగ్రహించి సహాయపడుతూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.